Welcome to rasports. నేను మీ రమేష్ని. pakistan కి ఏమైంది, pakistan cricket board కి ఏమైంది, pakistan క్రి ప్లేయర్ ప్లేయర్ల cricket ఆడే ప్లేయర్లకు ఏం జరిగింది అనేది ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకనంటే న్యూజిలాండ్తో ఆడిన టీ ట్వంటీ మ్యాచ్లో పద్దెనిమిది ఓవర్ల నాలుగు బాళ్ళకే నైంటీ రన్స్ చేసి ఆల్అవుట్ అయ్యారు. ఇది చాలా విచిత్రంగాను, అసలు pakistan cricket అంటే ఎలా ఉండాలి, ఒకప్పుడు pakistan క్రికెటర్లు అంటే ప్రపంచ క్రికెటర్లు అందరూ భయపడేవాళ్ళు. ఏ కంట్రీకి వెళ్ళినా pakistan team వస్తుంది ఆడుతుంది అని అంటే భయంతో గెలుస్తామా లేదా అనే ఒక ఓప్ తోటి ఆడేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా pakistan టీంని చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఆఫ్ఘన్ ఆఫ్ఘన్ టీం ఆఫ్ఘనిస్తాన్ టీమునైనా కాస్తంత సీరియస్గా తీసుకుంటున్నారేమో కానీ pakistan టీంని అంత సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో pakistan లో హోమ్ గ్రౌండ్లో జరిగిన టోర్నమెంట్లో మనకు నిదర్శనం. ఎందుకంటే అదే టోర్నమెంట్లలో pakistan హోమ్ గ్రౌండ్లోనే ఆఫ్ఘనిస్తాన్ను, బంగ్లాదేశ్ pakistan ఓడించింది. అయితే pakistan క్రికెటర్లు cricket ఆడలేరా? అసలు cricket ఆడడం చేతనవ్వట్లేదా? అసలు ఎందుకు వీళ్ళు ప్రతి మ్యాచ్లో ఇలా ఓడిపోవడానికి కారణం ఏంటనేది మనం చెప్పుకోగలిగితే అక్కడ pakistan లో cricket కంటే ఎక్కువ మతాన్ని ప్రేమిస్తున్నారని చెప్పేసేయాలి. వేరే మతం వాళ్ళని ఎంత బాగా ఆడినా కానీ క్రికెటర్లని ఆ ప్లేయర్స్ని తీసుకోకపోవడము, వేరే దేశాల్లో మతాల్లో మతం వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళను సరిగా ట్రీట్ చేయకపోవడం అనేది, మతం పేరుతోటే cricket ఆడడం అనేది ఇక్కడ ఒక ప్రాతిపదికన మనం చెప్పుకోవాలి. అందుకోసమే ఇప్పుడు pakistan లో ప్రతి క్రికెటరు ముస్లింకు సంబంధించిన క్రికెటర్ ఉంటారు కానీ వేరే సమ రీజన్కి సంబంధించిన క్రికెటర్ మీకు ఎక్కడా దొరకడు. ఎందుకంటే కారణం కేవలం వాళ్ళ వాళ్ళ pakistan లో కేవలం ముస్లిమ్స్ మాత్రమే cricket ఆడాలనే మతంతో కూడుకున్న cricket ఆడాలనే కోరుకుంటారు. ఇది అక్కడి cricket అంతరించిపోవడానికి ఒక కారణం అని చెప్పేసాలి. రాను రాను అదే జరుగుతుందేమో. ఈ మధ్యకాలంలో ఛాంపియన్ ట్రోఫీని pakistan నిర్వహించింది. పేరుకి pakistan నిర్వహించింది కానీ అసలు pakistan లో ఎన్ని మ్యాచ్లు జరిగినాయి అనేది ఒక క్వశ్చన్ మార్క్ మిగిలింది. ఛాంపియన్ ట్రోఫీకి కొన్ని వేల కోట్ల డాలర్లని pakistan ప్రభుత్వం వెచ్చించింది. అంటే స్టేడియాలను బాగు చేయడానికి, లేకపోతే ప్లేయర్లను ఆతిథ్యం ఇవ్వడానికి, టోటల్గా ఆ టోర్నమెంట్ నిర్వహించడానికి కాస్త డబ్బుకు కావాలి కాబట్టి ఆ ఆ ఫైనాన్స్ని సెట్ చేసుకోగలిగింది. కానీ ఏదైతే pakistan cricket board ఆశించిందో అలా జరగలేదు. అక్కడ అక్కడ ఛాంపియన్ ట్రోఫీని నిర్వహించడానికి ఒక మూడు స్టేడియాల స్టేడియాలని వాళ్ళు రీమోడలింగ్ పేరుతో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ఎల్ఈడి స్క్రీన్స్ కానీ, లేకపోతే ఫ్లడ్ లైట్స్ కానీ, సీటింగ్ వ్యవస్థ కానీ, లేకపోతే గ్రౌండ్స్లో బాగలేక, పిచ్ బాగలేక, గ్రౌండ్లలో అసలు ప్లేయర్లు ఆడడానికన్నా అనుకూలమైన గ్రౌండ్ కాకుండా పోవడం వల్ల రెండు రెండు మూడు సార్లు ఐసీసీ వచ్చి దాన్ని పరిశీలించి ఒకసారి ఇక్కడ జరగదని చెప్పేస్తే మళ్ళీ దాన్ని రీమోడల్ చే ఇలా చాలా విషయాలలో pakistan చాలా డబ్బులు ఖర్చు పెట్టింది. ఇంతకు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టిన ఏ దేశమైనా కానీ ఒక స్పోర్టింగ్ నిర్వహిస్తుంది అని అంటే దాని నుంచి ఎంతో కొంత ఆశిస్తూ ఉంటుంది. ముఖ్యంగా cricket గురించి చెప్పాలనుకున్నప్పుడు ఏషియాలో cricket, ముఖ్యంగా ఇండియా భారతదేశంలో cricket ఆడుతుందని అంటే దానికి చెప్పలేనంత క్రేజీ ఉంటుంది. ఏ దేశమైనా ఆలోచిస్తుంది ఈ cricket అనేది నిర్వహించడం వల్ల ఎక్కువ అంటే సంపాదన వస్తుంది, ఆ బోర్డుకి ఎక్కువ సంపాదన వస్తుందని ఆలోచిస్తారు. ఇక్కడ pakistan బోర్డుకి రివర్స్లో ఈ విషయం జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఇండియా pakistan మ్యాచ్ జరిగితే అసలు ఆ మ్యాచ్ ఎలా ఉంటుంది, టికెట్లు ఎలా అమ్ముడుపోతాయి, స్టేడియాలు ఎంత ఫుల్ అవుతాయి, ఎన్ని ఎన్ని రేట్లకు టికెట్లు కొంటారనేది సర్వసాధారణంగా cricket ఆడే వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది. కానీ భారత్ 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 క్రికెటర్లు pakistan కి వెళ్ళి ఆడకపోవడం వల్ల pakistan కి తీరని నష్టం జరిగిందని చెప్పేసారు. ఇప్పుడు pakistan ఐసీసీ టోర్నమెంట్ నిర్వహిస్తుంది కాబట్టి తను దుబాయ్లో తటస్థ వేదికను నిర్వహించి అక్కడ ఆడిపించాల్సి వస్తుంది. అంటే అక్కడ ఆడిపిస్తుంది అని అంటే దానికి సంబంధించిన ఖర్చులంతా pakistan cricket బోర్డే భరించాల్సి వస్తుంది. అంటే ఇండియా ఆడిన ప్రతి మ్యాచ్ని ఇండియా ఇండియాతోటి ఏ కంట్రీ ఆడింది, ఇప్పుడు న్యూజిలాండ్ ఆడింది, ఆస్ట్రేలియా ఆడింది, అలాగే బంగ్లాదేశ్ ఆడింది, అలాగే pakistan కూడా ఆడింది. ఇవన్నీ ఇన్ని మ్యాచ్లకు గాను pakistan దుబాయ్ని వేదికగా చేసుకొని ఆ గ్రౌండ్ను యూజ్ చేసుకున్నందుకు వాళ్ళు కాస్తంత వాళ్ళు దాన్ని రెంట్ కానీ టోటల్గా ఖర్చు అయ్యేంతగా pakistan cricket board భరించాలి. ఇంత భరించిన cricket బోర్డుకి దాని నుంచి వెళ్ళి కాస్త ఆదాయాన్ని కూడా ఆశిస్తుంది కదా. కానీ pakistan బోర్డుకి అలా జరగలేదు. ఎంత వెచ్చించిందో అంతకు అన్ని రేట్లు అప్పులో ఊబిలో ఒప్పుకుపోయిందని మనం చెప్పొచ్చు. ఇప్పుడు pakistan cricket బోర్డు ఆర్థిక సంక్షోభంలో ఉందని చెప్పేసి అక్కడ cricket ఆడేవాళ్ళు కానీ, cricket పండితులు కానీ, టీవీలలో కానీ ఎక్కడ కానీ ఇదే విషయం చెప్తున్నారు. pakistan ఐసీఐసీ టోర్నమెంట్ నిర్వహించింది, కానీ pakistan లో ఫైనల్ జరగలేదు, ఫైనల్కు pakistan team ఫైనల్కి ఫైనల్కి రాలేదు. దీని రకంగా చూసుకుంటే pakistan ఎంత నష్టపోయింది. ఒక ఆటను తను సొంతగా రిప్రజెంట్ చేస్తూ ఆడిపిస్తూ అంటే ఒక నిర్వహించడం వల్ల ఆ నిర్ణయ నిర్వహించిన ఆటను తన దేశంలో కాకుండా తన ప్లేయర్లతో కాకుండా వేరే దేశంలో వేరే వాళ్ళ ప్లేయర్లతో ఆడించడం అంటే ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అని pakistan కి చెప్పాలి. రాను రాను pakistan cricket బోర్డు అసలు ఏం జరుగుతుందనేది వాళ్ళకి అర్థం కాకుండా పోయింది. ఎందుకనంటే ప్లేయర్స్ కూడా ఇప్పుడు మీరు ఇంతకుముందు సీనియర్ ప్లేయర్ని తీసుకుంటే సీనియర్ ప్లేయర్ అందరూ బాగా ఆడతలేరని చెప్పేసి ఇప్పుడు న్యూ టీంని పంపించారు పంపించారు న్యూజిలాండ్కి. న్యూజిలాండ్కి పంపిస్తే న్యూజిలాండ్లో కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు నైంటీ వన్ రన్స్కే వాళ్ళు ఆల్ ఆల్ అవుట్ అయిపోయి న్యూజిలాండ్ ఒక వికెట్ కోల్పోయి విజయం సాధించిందని చెప్పేశారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంగ్ న్యూజిలాండ్ ఆడిన టీం కూడా ఏ టీం కాదు, దాంట్లో కూడా సెకండ్ ఎవరైతే రిజర్వ్ బెంచ్లో కూర్చుంటారో వాళ్ళందరూ కలిసి ఆడిన ఆటనే pakistan గెలవలేకపోయింది. దీనికి కారణం ఏంటనేది pakistan వెతుక్కుంటుంది, వెతుక్కోవడానికి ఏమీ లేదు. ఎప్పుడు కానీ cricket అనేది మతంతో కాకుండా cricket ఆటను ఆటలాగా చూసి ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వాళ్ళకందరికీ అవకాశం కల్పిస్తే ఏ టీం అయినా ఎంత ఎలాంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న టీం అయినా కానీ గెలుపొందడం సహజమవుతుంది, గెలివే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూద్దాం రాను రాను pakistan team ఇంకే ఇంకే ఎన్ని సంక్షోభాలలో కూరుకుపోతుందో, చివరికి pakistan cricket team ఉంటుందా లేదా అనేది రానున్న కాలంలో మనం తెలుసుకుందాం. Thank you thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.